sravanamasamlo అమ్మవారి పూజ చేస్తున్నారా? ఈ తప్పులు పొరపాటున కూడా చేయకండి. వేదంలో ఉండే అద్భుతమైన మంత్రాలను ఓ చోటుకి చేర్చి మన మహర్షులు సూక్తాలు తయారు చేశారు. అందుకే ప్రతి సూక్తానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. Durga సూక్తం, శ్రీ సూక్తం ఇలా శత్రు బాధలు తొలగించి ధైర్యాన్నిచ్చేది Durga సూక్తం. ఆర్థిక బాధల నుంచి ఉపశమనం కలిగించేది శ్రీ సూక్తం. అయితే వీటిలో ఎక్కువ మంది చదివి సూక్తం శ్రీ సూక్తం. అయితే ఈ సూక్తాలు భక్తి శ్రద్ధలతో స్పష్టంగా చదివితే ఎంత మంచి ఫలితాలు ఇస్తాయో, తప్పులు చదివితే చెడు ఫలితాలు వస్తాయంటారు. ఎందుకంటే తెలుగు శ్లోకాలలో ఓ అక్షరం అటు ఇటు అయినా అర్థం మారిపోతుంది. అలా శ్రీ సూక్తంలో చాలా మంది చదివే తప్పులు, వాటిని ఎలా సరిచేసుకోవాలో చెప్పేందుకే ఈ కథనం. sravanamaasam వచ్చేస్తోంది. ఈ నెలంతా మంగళగౌరీ పూజ, వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తం విధానంలో అమ్మవారికి పూజలు చేస్తారు. మీరు నిత్యం శ్రీ సూక్తం చదివేవారైతే ఈ తప్పులు దొర్లుతున్నాయేమో చూసుకుని సరిచేసుకోండి. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం రుణే తాం పద్మినీం ఈం శరణమహం ప్రపద్యే అని చదవాలి. శక్తి ప్రణవాన్ని స్పష్టంగా ఉచ్చరించాలి. తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే పక్కనే గుర్తు ఉంది, గమనించారా? సంస్కృతంలో ఈ గుర్తుకు అని అర్థం. నిన్ను శరణు వేడుకుంటున్నాను, అలక్ష్మీర్నే నశ్యతాం అంటే దరిద్ర దేవతను నశింపచేయమని అర్థం. ఆ సింబల్ను గుర్తించకుండా లక్ష్మీర్మే నశ్యతాం అని చదివితే నా సంపదలు నాశనం చేయి అని అర్థం. లక్ష్మీదేవిని ఎవరైనా కానీ సంపద ప్రసాదించమని కోరుకోవాలి. కానీ మీరు ఈ శ్లోకాన్ని సరిగా చదవకపోతే నా సంపదను నాశనం చేయమ్మా అని అర్థం వస్తుంది. అందుకే శ్రీ సూక్తంలో ఐదో శ్లోకం ఇది. దీన్ని మీరు ఇప్పటి వరకు సరిగా చదివితే సరే, కానీ లేదంటే సరిచేసుకోండి. వేదం చదివేటప్పుడు, సూక్తాలు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. sravanamasamlo అమ్మవారి పూజా సమయంలో చదువుకోవాల్సిన శ్రీ సూక్తం ఇదే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరక్తస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మా ఆవహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తిన దప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసో ధీజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీః. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాదు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీః శ్రయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపః సృజంతు స్నిగ్ధాని చిక్లీత వసమే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. ఆర్ద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యో స్వాన్ విందేయం పురుషానహం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ పవమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం శాంతః శాంతః శాంతః.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.